Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకు దగ్గరలోనే, అంటే మేము గాజువాకలో ఉంటాం కదండి, మాకు దగ్గరలోనే చింతామణి గణపతి అని చాలా ఫేమస్ టెంపుల్ ఉందని చాలా రోజుల నుండి వింటున్నాను. అక్కడికి వెళ్దామని అయితే అనుకున్నాం అనమాట. ఇప్పటికైతే కుదిరింది. ఈరోజు ఆ చింతామణి గణపతి దగ్గరికి వెళ్దామని అయితే బయలుదేరామన్నమాట. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోస్ అన్నీ చూసి వీడియోస్ మీకు నచ్చినట్లయితే వీడియోస్ని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది దత్తక్షేత్రం అనమాట. అంటే గణపతి సచ్చిదానంద స్వామీజీ ఉంటారు కదా, ఆయన ఆధ్వర్యంలో ఉంటుందనుకుంటా ఈ క్షేత్రం. ఆయన వచ్చినప్పుడు ఆయన ఉండడానికి కూడా ఒక పెద్ద బిల్డింగ్ కూడా ఉంది. ఈ టెంపుల్ అంటే ఆలయ సమయములు కూడా అంటే ఎవరికైనా వచ్చే వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పి వీడియో తీశాను. ఇక్కడ చాలా బాగుందండి టెంపుల్. అంటే కొండ పక్కనే ఉందన్నమాట, కొండ కానుకొని ఉంది. ప్లెజెంట్గా గాలి కూడా చాలా బాగా వేస్తుంది. ఎటు చూసినా గ్రీనరీగా ఉందన్నమాట. గోశాల కూడా ఉంది. మనకి టెంపుల్ లోపలికి వెళ్ళే దారిలో గోశాల ఫస్ట్ కనపడుతుంది అనమాట మనకి. ఇదిగోండి చూసారా, అంటే టెంపుల్ కొంచెం ఒక పావు కిలోమీటర్ లోపలికి నడవాలి. అది చుట్టూరు కూడా ఇలాగా తీగల కింద అల్లేసారనమాట. మొత్తం అంతా ఆ గ్రీనరీ మధ్యలో నుండి మనం నడుచుకొని వెళ్ళాలి. అటు ఇటు కూడా వినాయకుడు బొమ్మలు అయితే ఉన్నాయన్నమాట. మొత్తం అంటే విజయ గణపతి, లక్ష్మీ గణపతి అలా మొత్తం అటు ఇటు కలిపి ముప్పై రెండు గణపతుల్ని పెట్టారనమాట. ఆ వే అంతా కూడా అటు ఇటు ఇదిగోండి చూపిస్తున్నాను.
ఇక్కడ స్వామివారు చింతామణి గణపతిగా చాలా ప్రసిద్ధి పొందారు. ఇక్కడ అంతా కూడా చాలా ఫేమస్ అంటండి. నేనైతే వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట. గర్భగుడిలో అసలు స్వామివారి విగ్రహం చూస్తే కళ్ళు రెండు చాలా అనిపించింది. చూడ్డానికైతే అంత బాగున్నారు. ఇక్కడే దర్భగడ్డి మనకి బెల్లం ఇస్తారనమాట. అవి మనం కొనుక్కోవాలి. అవి లోపలికి పట్టుకు వెళ్తే గర్భగుడిలో మన చేతే స్వామికి అభిషేకం చేయిస్తారు. ఆ బెల్లము, దర్భగడ్డి వీటితోటి. వినాయకుడికి ఇష్టమైంది దర్భ కదండి, అందుకని వాటితో పూజ చేసాం మేము. పంతులు గారు దగ్గరుండి గోత్రనామాలు చదివి పూజ చేయించారు. చాలా బాగా జరిగింది, చాలా పాజిటివ్గా అనిపించింది. అసలు ఇక్కడికి వెళ్తే ఆ పీస్ఫుల్ అంత ప్రశాంతంగా ఉందండి. చాలా పీస్ఫుల్గా ఉంది. మొత్తం అంతా ఈ ఎన్విరాన్మెంట్ అంతా కూడా గాలి వేస్తూ చాలా ప్రశాంతంగా కొండ పక్కన ఉంది కదా, అంటే ఏ సౌండ్లు వినిపించట్లేదు అనమాట. కొంచెం లోపలికి ఉంది కాబట్టి టెంపుల్ చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇదైతే కళ్యాణ మండపం అనమాట. ఇక్కడ పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ అవి కూడా చేసుకుంటూ ఉంటారంట. ఇక్కడ రుద్రాక్ష చెట్టులు కూడా ఉన్నాయండి. అంటే రెండు మూడు చోట్ల అయితే చూసాము మేము రుద్రాక్ష చెట్టులు. పచ్చి రుద్రాక్షలు అయితే ఉన్నాయన్నమాట చెట్టుకి. వాటిని ఎండిన తర్వాత వాటినే రుద్రాక్షలు అని అంటారని చెప్పారు. పక్కనే కొండ ఉందని చెప్పాను కదండి. ఆ కొండ దగ్గర ఇలా ఒక్కొక్క ఒక దగ్గర శివుడు, ఒక దగ్గర వినాయకుడు అలా బొమ్మలు పెట్టారనమాట. ఇక్కడ స్వామివారికి మొక్కుకొని ఒక కోరిక కోరుకొని మొక్కుకొని ఇలా కొబ్బరి బొండం కడతారంట. ఆ కోరిక పదహారు రోజుల్లో నెరవేరుతుందంట. ఆ తర్వాత ఆ కొబ్బరి బొండాన్ని ఏదైతే కట్టారో దాన్ని తీసి అప్పుడు ఆ కొబ్బరికాయని మనమే ఒలుచుకోవాలి. అక్కడే ఒలుచుకునే మిషన్ ఉందన్నమాట. అక్కడే కొబ్బరికాయని ఎవరు పెట్టుకున్న కొబ్బరికాయ వాళ్ళే ఒలుచుకొని అప్పుడు కొబ్బరికాయ కొట్టి స్వామివారికి సమర్పించాలంట కోరిక తీరిన తర్వాత. నాకు ముందు తెలియదండి, అక్కడికి వెళ్ళిన తర్వాతే ఇలా అని విన్నాను. అంటే ఇలా కొబ్బరికాయ కడతారు అని చెప్పి తెలుసు, కానీ ఇలా వాళ్ళే ఒలుచుకోవాలి, వాళ్ళే కొట్టి స్వామివారికి సమర్పించాలి అని అయితే తెలీదు. అక్కడికి వెళ్ళాక పంతులు గారు చెప్పారు.
ఇదిగోండి స్వామివారు గర్భగుడిలో మనకి ఇలా దర్శనమిస్తారు. అలంకరణ తర్వాత స్వామివారు ఇలా ఉంటారనమాట. నిజంగానండి స్వామివారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదంటే మీరు నమ్ముతారో నమ్మరో నాకైతే తెలీదు. చాలా బాగున్నారు స్వామివారి గర్భగుడిలో. ఇదైతే నేను అంటే లోపల గర్భగుడిలో అయితే కెమెరా ప్రొహిబిటెడ్ అనమాట, అందుకని లోపలైతే నేను ఏ వీడియో తీయలేదు. కానీ నెట్లో సెర్చ్ చేస్తే మీకు అందరికీ చూపించడానికి ఒక ఫోటో దొరికింది. ఆ ఫోటోయే ఇందులో అటాచ్ చేశాను అనమాట.
స్వామివారి గర్భగుడికి పక్కన ఉపాలయాల కింద ఒకవైపు రామాలయం ఉంది, ఇంకొక వైపు శివలింగం పెట్టారు. అక్కడే దత్త దత్తాత్రేయుడి విగ్రహం కూడా ఉందన్నమాట. ఇది దత్తక్షేత్రం కదా, అందుకని దత్తాత్రేయుడిని కూడా పెట్టారు ఇక్కడ. ఇది గణపతి సచ్చిదానంద స్వామి వారు గురువు గారు వచ్చినప్పుడు ఉండే బిల్డింగ్ అనుకుంటా, అక్కడే ఉంటారనుకుంటా. అక్కడ స్వామివారి గురువు గారి ఫోటోలు అవి కూడా ఉన్నాయి బయట. ఈ లోపలికి వెళ్తే మనకి నక్షత్రవనం అవి ఉన్నాయండి. రకరకాల చెట్లు ఉన్నాయి, నక్షత్రాలతో కూడిన వృక్షాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా మనకి ఇక్కడ పేర్లు అవి రాసి పెట్టారనమాట. ఏ నక్షత్రానికి ఏం చెట్టు ఏంటి అని చెప్పి, ఏ రాశి ఏంటి అని చెప్పి మొత్తం అన్నీ కూడా ఇక్కడ పెట్టారు. ఇక్కడ ఈ నక్షత్రవనంలోనే ఒకవైపు నాగబంధనం ఉంది, ఇంకొక వైపు నవగ్రహాలు ఉన్నాయి. ప్రత్యేక రోజుల్లో ఇక్కడ పూజలు కూడా జరుగుతాయి అనుకుంటా. ఆ రోజైతే ప్రత్యేకంగా పూజలు అయితే ఏం లేవండి. మేమైతే సాటర్డే వెళ్ళాము. ఇదిగోండి కొండ, కొండ పక్కన శివుడు కూర్చున్నట్టు ఇలా పెట్టారు. ఇటువైపు ఇంకొక వైపు ఏమో వినాయకుడు కూర్చున్నట్టు పెట్టారనమాట. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది.
కొండ పక్కన ఈ ప్రదేశం అయితే చాలా బాగుందండి. చాలా పీస్ఫుల్గా, ప్రశాంతంగా గాలి వేస్తూ మొత్తం అసలు అట్మాస్ఫియర్ అంతా కూడా చాలా గ్రీనరీగా చాలా బాగుందనిపించింది. ఈ ప్లేస్ అయితే కొంచెం అంటే పొల్యూషన్కి దూరంగా ఉన్నట్టు చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. మేము ఇన్ని రోజులు ఈ టెంపుల్ చూడడం ఎలా మిస్ అయ్యామో నాకైతే అర్థం కాలేదు. మీరు కనుక వైజాగ్ చుట్టుపక్కల ఉంటే ఈ టెంపుల్కి కంపల్సరీగా వెళ్ళండి, మీకు చాలా నచ్చుతుంది. ఈ చింతామణి గణపతి ఆలయం మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి.